అది చాలా వరకు రక్షించిందని మేము అనుకున్నాం. ఇదనే కాదు, కోవిడ్ వ్యాక్సిన్ అందరూ నెగిటివే చెప్పారు దాని గురించి.
కోవిడ్. హ్మ్. హ్మ్.
ఆ నెగిటివ్ రావడం
అంటే చాలామంది అంటే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవటం వలన కంప్లెయింట్స్ ప్రారంభమవుతున్నాయి, వస్తున్నాయి అనేది జనాల్లో అపోహ ఒకటుంది.
అదే నేను చెప్పేది. కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నారు, హార్ట్ అటాక్లు వచ్చినాయి, చనిపోయారని చాలామంది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా లేదని మేము అనం, ఎంతో కొంత మైనస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న హార్ట్ అటాక్ కారణం ఏంటి?
హ్మ్.
వాళ్ళ ఆహార పద్ధతులు, లైఫ్ స్టైల్, స్లీప్, ఇతర ఇతర హ్యాబిట్స్ అన్నీ కారణాల్లో చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అయ్యే చూపిస్తున్నారు. కానీ కోవిడ్ వ్యాక్సిన్ మనకు ఎందుకు ఉపయోగపడింది, ఎక్కడ ఉపయోగపడింది?
హ్మ్.
నార్మల్గా నవంబర్ నుంచి జనవరి వరకు, డిసెంబర్ వరకు జలుబులు, దగ్గులు, ఆయాసం, కళ్ళిపట్టడం అనేది మనకు బాగా ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్.
ఈ సంవత్సరం అసలు కనబడలేదు, చాలా తక్కువ ఉన్నాయి,
హ్మ్. అంటే పల్మనరీకి సంబంధించిన కంప్లెయింట్స్ తగ్గినాయి బాగా.
చాలా వరకు తగ్గినాయి.
ఆ!
అదేంటి వాతావరణంలో లేదా అనేది కాదు, వాతావరణం యథావిధిగా ఉంది.
హ్మ్. హ్మ్.
మనిషి లైఫ్ స్టైల్ అయితే ఇంకా అధ్వానంగా తయారైంది.
హ్మ్.
ఆ లెక్కలో ఇంకా ఎక్కువ ఉండాలి.
అంటే అధ్వానం అంటే? అంటే హ్యాబిట్సా?
అధ్వానం ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్.
ఫుడ్ హ్యాబిట్సే గానీ. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను.
హ్మ్.
పొద్దున్న లేచి షటిల్కి వెళ్ళేవాడిని ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు అసలు షటిల్ లేదు, ఏమీ లేదు.
హ్మ్.
నిద్ర ఎప్పుడు పోతున్నాం, బాడీకి ఎక్సర్సైజ్ ఉండట్లే ఎవరికి.
హ్మ్.
చాలామంది చేస్తున్నారు కానీ
అంటే అవేర్‌నెస్ పెరుగుతున్నప్పటికీ ఒక చిన్న అలసత్వం.
అంతే అంతే.
నిర్లక్ష్యం. నిర్లక్ష్యం. ఎక్సర్సైజ్ చేయాలన్న ప్రతి వాడికి అవగాహన ఉంటది. కానీ చేయడానికి బద్ధకం.
6 గంటలు నిద్ర కావాలంటాం, కానీ ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో లేవాలి?
హ్మ్. హ్మ్.
ఇదివరకు సూర్యోదయాన్ని నేను చూసి ఎన్ని రోజులైందో నాకే తెలియదు.
అవును. అవును.
అది ఇప్పుడు కొంతమంది డైలీ వాకింగ్,
అంటే లేట్ అవర్స్ నిద్ర బెడ్ కూడా చాలా ఇబ్బందికరమే.
ఎప్పుడైనా సరే ఎక్కువసేపు పడుకున్నా బరువు పెరిగిపోతాం,
పెరుగుతారు.
తక్కువ పడుకున్నా బరువు పెరుగుతాం.
పెరుగుతారు.
అట్లాగే తక్కువ పడుకున్నా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఎక్కువ పడుకున్నా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్. అవును.
ఇవన్నీ పక్కన పెట్టి మనం ఇందాక కోవిడ్ వ్యాక్సిన్ అంటే 100 తప్పులు చేసి 100 మంచి పనులు చేసి ఒక తప్పు చేస్తే ఆ తప్పు ఎట్ట చూపిస్తామో అట్లాగే మనకు జనాలు కోవిడ్ వ్యాక్సిన్ ఇప్పటికీ వచ్చే పేషెంట్లు, అయ్యా అప్పుడు వేసుకున్న కోవిడ్ వ్యాక్సిన్ దగ్గర నుంచి నాకు హిట్ అయిపోయింది అంటే జస్ట్ ఒక స్టేట్మెంట్ అది.
మొత్తాన్ని చూపిస్తారు. అవును. హ్మ్. అవును.
కోవిడ్ వ్యాక్సిన్ని దేన్ని దానికి రిలేట్ చేసేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మనకి మీరన్నట్టు హార్ట్ కంప్లెయింట్స్ వస్తున్నాయి బాగానే. తర్వాత ఏమో ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు సమస్య గ్యాస్ ఎక్కువగా ఉంది సమస్య.
సరే వస్తున్నా, మీ దగ్గరికి వస్తున్నా. హార్ట్ కంప్లైంట్స్ వస్తున్నాయి అన్నారు.
హ్మ్.
హార్ట్ కంప్లైంట్స్ అంటే ఎందుకు వస్తాయి అసలు?
హ్మ్. కొలెస్ట్రాల్,
కొలెస్ట్రాల్ మెయిన్ మేజర్ కారణం కొలెస్ట్రాల్.
బీపీ,
కొలెస్ట్రాల్ ఎందుకు ఏర్పడిద్ది
ఫుడ్, ఫుడ్ హ్యాబిట్.
అంటే, ఇప్పుడు మీ చిన్నప్పుడు వారానికి ఒకసారి నీసు తినేవాళ్ళు, మా చిన్నప్పుడు వారానికి 2 సార్లు అయ్యింది.
హ్మ్. ఇప్పుడు డైలీ.
ఇప్పుడు వారానికి ఒక రోజు 2 రోజులు ఆపుతున్నాం.
హ్మ్.
సరే, తినింది తిన్నట్టు ఎక్సర్సైజ్ చేస్తున్నామా?
లేదు.
లేదు, అయిపోయింది. ఇదివరకు ఒక ఊర్లో ఒక కుటుంబంలో 10 మంది ఉంటే 10 మందిలో ఒకడు ఆల్కహాల్ తీసుకునేవాడు.
అవును.
అది రాత్రిపూట ఫంక్షన్కో అకేషన్కో తీసుకునేవాళ్ళు, బాగా కష్టపడేవాళ్ళు, రోజు కొంచెం తాగి పడుకునేవాళ్ళు. ఇప్పుడు లెస్ దాన్ 18 ఇయర్స్ వాళ్ళు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తాగుతున్నారు.
ఇప్పుడు రోజంతా తీసుకుంటున్నారు. అవును. అవును.
వాళ్ళు ఏం తింటారో ఎవరికి తెలియదు.
తెలీదు.
మరి అలాంటప్పుడు మీరు ఒకవైపు నుంచి బాడీని ఇబ్బంది పెడుతూ మళ్ళీ నాకేమీ రాకూడదు, అది కోవిడ్ వ్యాక్సిన్ వల్ల వచ్చింది అంటే ఇబ్బందే.
హ్మ్. అవును.
కానీ పెద్ద పెద్ద యాక్టర్సే ఈ మధ్య చనిపోయారు.
అవును.
ఏంటి, ఎక్సర్సైజ్ ఓవర్గా చేయటం.
చనిపోతారు. చేసి. అవును.
అంటే ఏదన్నా ఒక పరిమితిలో చేస్తే బాగుంటుంది.
అవును.
అది ఆహారం అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. మళ్ళీ దాన్ని వేరే దాని మీద మనం రుద్దకూడదు.
అవును.
కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కొన్ని జరుగుతున్నాయి, కార్డియాక్ ఎరిథీమియాస్ అంటాం, అవి వస్తున్నాయి, అవి వాస్తవమే. కానీ దానికి మనం ఏం తప్పు చేస్తున్నాం అనేది ఎవరు గుర్తించట్లేదు.
అవును.
అది గుర్తించుకోవాలి. అది కోవిడ్ వ్యాక్సిన్, కోవిడ్ ఇప్పుడు వచ్చే పేషెంట్లు అందరూ అంటే పల్లెటూరుల నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళకి బయట లోకల్ ప్రాక్టీషనర్స్ చెప్పటం, అమ్మాకు ఏదో ఒక మాట చెప్పటం వల్ల
అవును. చెప్పా. ఆ! తోచింది చెప్పడం వల్ల అది నిజంగా బలంగా నమ్మేస్తారు.
అదే వ్యాక్సిన్ వల్ల మన కొన్ని ప్రముఖ టీవీ ఛానల్స్లో కూడా కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఇట్లా వచ్చిందని ఒకసారి చూపిస్తారు.
అవును. అవును.
దాన్ని యూట్యూబ్లో అదొకటే రన్ అయ్యి రన్ అయ్యి రన్ అయ్యి ప్రజల్లో అదొక అపోహ
పెద్ద ఒక పెద్ద అసత్య ప్రచారం అపోహ మారిపోద్ది.
వచ్చేసింది.
బలంగా పడిపోద్ది.
వచ్చింది.